ఆస్తమా అంటే అలర్జీ లంగ్స్లో ఉండేదాన్ని ఆస్తమా అని అంటాము. సో బేసిక్గా ఏం జరుగుతుంది అంటే ఆస్తమాలో మనకి ఇన్ఫ్లమేషన్ అంటాం. ఎయిర్వేస్లో ఇన్ఫ్లమేషన్ ఉండడం వలన మనకి ఆ సిమ్టమ్స్ అనేది ఎక్కువ అవుతాయి. సో ఆ ఇన్ఫ్లమేషన్ అనేది తగ్గించేదానికి మనం మెడికేషన్స్ అనేది పెట్టడం జరుగుతుంది. సో బేసిక్గా దీనికి వచ్చే లక్షణాలు ఎలా ఉంటుంది అని అంటే, ఫస్ట్ థింగ్ దగ్గు, ఎస్పెషల్లీ ఉదయం పూట దగ్గు రావడము, దాంతోపాటు దగ్గినప్పుడు తెమడ రావడము, చాలామందికి డ్రై కాఫ్ అని కూడా చెప్తుంటారు. సో దాంతోపాటు దమ్ము రావడం, సో వీజింగ్ అంటాం, పిల్లి కూతలు, సో ఇవి రావడము. ఆ దమ్ము కూడా ఏంటి అని అంటే కొంతమందికి నడిచినప్పుడు వస్తుంది, కొంతమందికి కొద్ది దూరం వెళ్ళినా వస్తుంది, మెట్లు ఎక్కితే ఆయాసం వస్తుంది. సో ఇట్లాంటి కంప్లైంట్స్తో రావడం జరుగుతుంది. సో చెస్ట్ టైట్నెస్ అంటాం. సో ఇది కూడా ఒక రకమైన కంప్లైంట్. సో ఈ లక్షణాలు ఉండేటప్పుడు మనము ఆస్తమాని అనుకుంటాం. బట్ ఇది ఎట్లా నిర్ధారణ చేస్తాము? సో బేసిక్గా దీనికి సంబంధించిన ఫస్ట్ థింగ్ హిస్టరీ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకు అంటే కొంతమందికి వంశపారంగా పరంగా కూడా ఈ అలర్జీ ప్రాబ్లం ఉండొచ్చు. సో ఆస్తమా ఈ అలర్జీ అనేది ఏ రకంగా ఉండొచ్చు. సో అది స్కిన్ అలర్జీ అయి ఉండొచ్చు, సైనసైటిస్ అయి ఉండొచ్చు. సో ఇట్లాంటి రకమైన అలర్జీ టెండెన్సీస్ ఉన్న వాళ్ళకి ఆస్తమా అనేది రావచ్చు. ఎస్పెషల్లీ జెనెటిక్ అంటే వంశపారంగా పరంగా కూడా రావచ్చు.